డియర్ ఫ్రెండ్స్, పెద్దలమాట-చద్దిమూట ఈ శీర్షిక క్రింద గత వీడియోలో ఐదు విషయాలు చెప్పటం జరిగింది. ఇప్పుడు మరొక ఐదు విషయాలు చెబుతాను. ఒకటి, ఆడపిల్లలకు బేసి సంఖ్య గల అక్షరములతో, మగపిల్లలకు సరి సంఖ్య గల అక్షరములతో పేర్లు పెట్టుట మంచిది. రెండు, సూర్యగ్రహణానికి ముందు పన్నెండు గంటల కాలము, చంద్రగ్రహణానికి ముందు తొమ్మిది గంటల కాలము ఏమీ తినకుండా కడుపు ఖాళీగా ఉంచుకోవలెను. మూడు, శిశువు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడ ఉంటే ఆ స్థానం వారి జన్మరాశి. బంగారం కుజునికి, వెండి గురువునకు, రాగి రవికి, ఇత్తడి బుధునకు, ఇనుము శనికి ఇష్టము. ఇంకా నాలుగో విషయం, రుద్రాక్ష ఎంత పెద్దదైతే అంత మంచిది. సాలగ్రామం ఎంత చిన్నదైతే అంత మంచిది. సాలగ్రామం గురించి మీ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో సాలగ్రామం అంటే ఏమిటి అనేది లార్జ్ వీడియో ఉంది, అది అది దయచేసి చూడండి. ఇక ఐదవది ఆఖరిది అయినటువంటి విషయం పెద్దలే చెప్పింది. బుధవారం నాడు బూడిద గుమ్మడికాయను, గురువారం నాడు కొబ్బరికాయను ఇంటి ముందు వేలాడగట్టుకుంటే నరఘోషలు తొలుగుతాయి. ఇవి సాధికారికంగా మన పురాణాలలో చెప్పబడినవే. మీరు గనక నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పినవి వాస్తవము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఉంటానండి, సెలవు.